ఎవరెవరు ఉన్నారు మీకు?
వెటర్నరీ అసిస్టెంట్, పిఆర్ఓ గారు, ఈడల్.
బండి అడ్డగేసి తీసినాడు అతను.
ఇంకా స్టార్ట్ చేయలేదు ఈరోజు.
చేశారు సార్.
నేను అతను ఎక్కడ ఉన్నారు? అతను లేకుండా స్టార్ట్ ఎలా చేస్తారు?
వచ్చారు సార్, వచ్చి దీనికోసం
ఎన్ని ఇల్లు చేశారు?
ఏజీఎల్ ఏజీఎల్ అంటే బోర్లు కరెంట్ లేదంటే అది చేసేస్తాను.
8 ఇయర్స్.
నేను అప్పటికి ఇది.
మీ క్లస్టర్ వేరే, మీ క్లస్టర్ అదే 5 ఇంటూ 3 10.
కార్డు పోతే ముగ్గురు నలుగురు ఆధారపడుతుంటే ఇంట్లో అవుతున్నాయి.
ఇంకా నేను చూస్తాను మీరు ఎలా.
మీరు మా రాష్ట్రానికి నిజమైన సంరక్షకులు. మీ శ్రద్ధతో, నిబద్ధంగా నిలిచే సహనశక్తితో మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కల నిజమవుతుంది. నేను రైతు బిడ్డనే. రాష్ట్రంలోని ప్రతి కర్షకుడి కష్టం నాకు తెలుసు. మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలను పరిష్కరించడానికి మీకు పూర్తి అండగా ఉంటానని ఈ సందర్భంగా నడిపిస్తుంది. అందువల్ల ఈ రంగాన్ని బలోపేతం చేయడానికి రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు వంటి వాటికి మళ్ళీ డిమాండ్ వచ్చింది. చిరుధాన్యాల సాగు మరింత పెరగాలి. ప్రకృతిలో వచ్చే వాతావరణ మార్పులను తట్టుకునే పరిష్కార మార్గంగా ప్రకృతి సహాయం పెద్ద ఎత్తున ఉండదు. అందుకే అగ్రిటెక్ను ప్రోత్సహిస్తున్నాం.
అమ్మా, నేను తిరిగి వాళ్ళకి అడుగుతాను మీరు ఏం చెప్పారు. వాళ్ళు చెప్పకపోతే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి.
రాష్ట్రంలో ప్రతి రైతుకు
ఈ
ముందు మన ఏబిఎఫ్ఆర్ యాప్ను నమోదు చేశాం సార్.
రెండు రెండు అందరికీ నమస్కారం. ఏంటంటే ప్రభుత్వం 5 5 పంట సూత్రాలతో మనం ఎంతసేపు వరి మీద ఆధారపడి ఉంటున్నాం. దానివల్ల ఏంటంటే మనకి జీవీ అంటే తగ్గుతుంది. సో ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఏ పంటకైతే మనకి
ఏ అనేది మేము చేయగలుగుతున్నాం. అంటే ఇప్పుడు ఆ సూడి ఇంజెక్షన్ చేయడానికి 150 రూపాయలు కడితే చాలు, ఆడదూడే పుడుతుంది. ఖచ్చితంగా 100% ఆడదూడ పుడుతుంది. ఒకవేళ పుట్టలేదు అనుకుంటే మీరు ఏదైతే డబ్బులు కట్టారో ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. తగ్గిపోతుంది, పాలు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది.
దానికోసం అని చెప్పి ప్రభుత్వము షెడ్లు వేసుకోవడానికి 90% సబ్సిడీ మీద ఎంజీఎన్ఆర్జీఎస్ కింద ఇస్తుంది సార్. ఇప్పుడు ఆల్రెడీ మేము ఒక 10 వరకు పెట్టాం సార్. ఇప్పుడు ఆల్రెడీ మేము 4 అప్లికేషన్ మళ్ళీ పంపించాం సార్. ఈ విలేజ్ నుంచే పంపించాం సార్ అవన్నీ కూడాను. అలాగే 50% సబ్సిడీ 80 బస్తాలు మేము ఆల్రెడీ ఒక 5 మంత్స్ బ్యాక్ పంపించాం సార్. ఇప్పుడు ఆల్రెడీ మేము కట్టున్నాం సార్. అది కూడా కొంగర మడిసారి విలేజ్కి ఇస్తున్నాం సార్. అలాగే ఇన్సూరెన్స్ అనేది ఎక్కువగా ఈ విలేజ్లోనే ఎక్కువ చేశాం సార్. ఇన్సూరెన్స్ కూడాను అది 300 రూపాయలు కడితే 3 సంవత్సరాలు సబ్సిడీ, 3 సంవత్సరాలు.
వస్తుంది. మీ అందరూ సహకరించండి. భవిష్యత్తులో మీకు ఏదైనా కషాయాలు కావాలి. కొందరు అన్నారు మాకు సార్, ఇక్కడ కొంతమంది రైతులు ఏమన్నారంటే మాకు ఇన్పుట్స్ కావాలి సార్ అన్నారు. ఇన్పుట్స్ అంటే ఏంటంటే మనకు బిఎస్ సెంటర్లు ఉన్నాయి సార్, అంటే ఎన్పిఎం షాపులు, బిఎస్ సెంటర్లు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా ఇన్పుట్ సార్ లాంటి వాళ్ళకు ఎవరికో రైతులకు కానీ మనం ఇక్కడ షాపు కానీ పెద్ద విలేజ్లు 3 వివోలు ఉన్నాయి, చాలా జనం కూడా ఉంది. ఇలాంటి వాళ్ళకి కానీ మనం ఏదైనా
ఫంక్షన్కి ఇక్కడి నుండి వస్తుంది. ఇంకెన్నో చిన్న సైజు అయితే మా వంకాయ బాగుంటుంది.
ఎంత భూమిలో పండిస్తున్నారు ఇది?
15 సెంట్లు 5 సెంట్లు అలా పండించుకుంటారు సార్ రైతులు. ఒకళ్ళు 50 సెంట్లు.
ఎంత క్రాప్ పీరియడ్ ఎంత, అంటే ఎంత టైం పడుతుంది రావడానికి?
2 మాసాలు 2 మాసాలు
2 మాసాలు ఒకసారి, మొత్తం సంవత్సరం 2 మాసాలు ఒకసారి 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 వస్తూనే ఉంటుంది.
70 డేస్. 120 రూపాయలు అమ్మింది సార్.
ఈ సంవత్సరం అమ్మింది సార్.
కార్తీక
ఇదిగోండి సార్, ఇప్పుడు ఇంటి దగ్గర అందాక అక్కడ
పల్లె పల్లె వాళ్ళు మాట్లాడు.
అందరూ అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు సింపుల్లో ఏదైతే అంతర పంటల్లో మీరు చూడండి, మన తోటకూర కానీ, గోంగూర కానీ, బెండ కానీ, చిక్కుడు కానీ, ఏ పంట వేసినా సింగిల్ పంట వేయకండి. చుక్కకూర అన్ని ఆ పంటలు ఏవైతే మల్టిపుల్ స్టాప్ ఏవైతే ఉన్నాయో ఒక లైను.
సర్లే, ఇద్దరితో మాట్లాడదాం.
ఇప్పుడు ప్లాన్ మేము రాగి సిఫార్సు చేస్తున్నాం సార్.
రాగియా?
అంటే సోలు.
రబీయా ఖరీఫ్కి?
రబీ సార్. ఖరీఫ్లో ప్యాడీ వేసారు సార్.
ఎందుకు ప్యాడీ సార్ ఇప్పుడు మళ్ళీ?
అంటే
వేసారు వేసారు, నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయర్కే పంట మార్పిడి చేయమని చెప్తారు.
ఏం చేయొచ్చు వాళ్ళు? ఇక్కడ సాయిల్ హెల్త్ కార్డ్కి వాళ్ళకి రిజల్ట్ తెలుసా?
తెలుసంటే
చెప్పండి, సాయిల్ హెల్త్ కార్డు ఏమొచ్చింది?
మేము అదే సార్.
5 ఎకరాలు లేకపోతే 3 ఎకరాల మీరు రాగి ఇంకా ఏదైనా 2-3 చెప్తే, అండ్ వాళ్ళు ఒక్కరే కాదు, ఆ ఏరియాలో కనీసం ఒక 10 రైతులు కానీ, లేకపోతే చిన్న చిన్న రైతులు అంటే 50 రైతులు కానీ అదే వేసుకోవాలి. అదే ఆ ప్లాన్ ఉందా? సర్లే, ఓకే. సో 650లో మొత్తం ప్యాడీయే, అంటే వరియే, ఇంకా ఏమి పంట లేదు. సరే, ఇప్పుడు 400 చెప్పండి, హార్టికల్చర్ చెప్పండి. సరే,
ఒకసారి
రెండు సారి కలిపి 4 లీటరే.
8 లీటర్లు లేగవుడు ఒక 6 మాసాలు ఒకలాగేస్తే బాబు.
అప్పుడు అది చెప్పరామా? ఎంత ఎక్కువ పాలు వస్తుంది?
ఓకే. అదే కల్తీ వాటర్ కల్తీ చేస్తే
కలిపి చేస్తే ఖచ్చితంగా జన్యుపరంగా
పల్ సూర్య సూర్యనారాయణ.
అల్లు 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 సార్.
అల్లు. అచ్చా అచ్చా, అల్లు అప్పల్ సూర్య. సరే, బాగా చేయండి అమ్మా. వాళ్ళు ఏం చెప్పారు, కొంచెం ఏదైనా మీరు 1% చేస్తే మేడం కొంచెం బాగా ఫీల్ అవుతారు.
అయితే సార్ పేరు రావాలా సార్?
నాకు
ఇది పరిస్థితి అంటే ఆయన చేస్తున్నారు అనేసి అని అడిగారు. అయితే సార్, మనకి ఇలా పార్టీ ప్రకారం రాజకీయంగా ఉంది సార్. అది ఇది నా బంగ్లాకి దగ్గరే ఉంది కాబట్టి 1 కిలోమీటర్ లోపు ఉందని అంటే అర్బన్ హౌసింగ్ ప్రాజెక్ట్ చేసి
మీరు క్లాప్ మిత్రా?
స్టాప్.
ఎంతమంది ఉన్నారు?
ఐదుగురు సార్.
ఐదుగురా? చెప్ప.